కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ తాండకు చెందిన యూత్ కాంగ్రెస్ నాయకుడు రవి ఇటీవలే ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కి గురై చనిపోయిన సందర్భంగా yella Reddy MLA Madan Mohan జన్మదినం సందర్భంగా వారి కుటుంబానికి 10,000 ఆర్థిక సాయాన్ని కాంగ్రెస్ పార్టీ మండల యూత్ కాంగ్రెస్ సభ్యుల ఆధ్వర్యంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతోష్ నాయక్, ఉపాధ్యక్షులు కిరణ్ మరియు పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కంచం సిద్ధు, శ్రీనివాస్, ప్రకాష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారి జన్మదినం సందర్భంగా తిమ్మాపూర్ తాండా గ్రామానికి రావడం జరిగింది. అయితే గత నెల 22వ తారీఖు నాడు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ గురై మన కాంగ్రెస్ పార్టీ మంచి చురుకైన నాయకుడు, యువ నాయకుడు రవి కరెంట్ షాక్తో మృతి చెందడం జరిగింది. అయితే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దానికి మన మదన్ మోహన్ అన్న గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ కూతురికి, వాళ్ళ పిల్లలకు యూత్ కాంగ్రెస్ నాయకులందరూ మేమందరం మీకు భరోసాగా ఉంటాం, కాంగ్రెస్ కార్యకర్తలు ఎప్పటికీ యూత్ కాంగ్రెస్ మేము ఎప్పటికీ అండగా ఉంటామని మా భరోసానిస్తూ వారికి యూత్ కాంగ్రెస్ తరఫున వారి కుటుంబానికి, వారి పిల్లలకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.